మా నాన్నగారు కూడా ఐపీఎస్ ఆఫీసర్ సో నేను మా నాన్నగారు కేరళలో ఎలా అయితే సురేష్ గోపి సినిమాలు చూసామో ఆంధ్రాలో ఉన్న అన్ని తెలుగు సినిమాలు పోలీస్ సినిమాలు అన్ని మీరు చూసే పెరిగాను సార్ థ్యాంక్ యూ మహంతేష్ గారికి దీపికా గారిని ఇంతగా స్పాన్సర్ చేసి ఆయనకున్న ఇబ్బందిని కూడా చూసుకోకుండా ఆయన లాంటి వాళ్ళకి ఆయన ఇచ్చే ప్రోత్సాహాన్ని అంత ఇంత కాదు థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు చేస్తున్న సహాయం మేము ఎప్పుడు మర్చిపోలేము ఆ తర్వాత సత్యసాయి జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ గారికి ఎస్పీ సతీష్ కుమార్ గారికి వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరికీ ఇంకా మడస్థిర ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఇవాళ ఒక గొప్ప రోజు మన దీపిక గారిని ఇంతమంది రోల్ మోడల్గా ఆమె ఎదిగారు అంటే అది ఆమె ఎంత డిజబిలిటీ ఉన్నా కూడా అది ఏమి లెక్క చేయకోకుండా ఇంతమంది పిల్లలకి అమ్మాయిలకు కూడా ఒక డ్రీమ్ చేస్తే మనం సాధించలేని ఏది లేదు అని చెప్పి ఎట్టిగా నిలబడ్డారు చాలా ఆనందం అమ్మ మీరు చేస్తున్న ఇవాళ మీ అచీవ్మెంట్ ఇది మీ అచీవ్మెంట్ ఒకటే కాదమ్మా ఇక్కడ ఉన్న మహిళలందరూ అందరూ ఆడపిల్లలందరూ ఒక పిల్లలందరికీ ఒక రోల్ మోడల్ గా నిలిచారు ఏ ఊర్లో ఉన్నా సరే చిన్న ఇంట్లో పెరిగినా సరే పేదరికం కాదు ఎక్కడ అన్నా సరే మనం అనుకున్నది సాధించడానికి మనకి ఏ లోపం ఉన్న అడ్డం రాదు అనే దానికి లైవ్ ఎగ్జాంపుల్గా ఇవాళ నిలిచిందమ్మా చాలా చాలా థ్యాంక్ యూ సో మచ్ మీరు చేస్తున్న ఇవాళ మీరు ఇంకా ఎంతో హైట్స్కి ఎదగాలి ఇంకా ఆంధ్రప్రదేశ్ మీ పేరు ఎప్పటికీ నిలిచిపోవాలి ఇంకా దేశంలోనే మీరు ఎప్పుడు ఒక గుర్తుండిపోయే ఒక స్టార్ల విరాట్ కోహ్లీ అంట అమ్మాయి రోల్ మోడల్ సో ఖచ్చితంగా ఆయనను కూడా మించిన ఒక సూపర్ స్టార్ అవ్వాలని కోరుకుంటున్నానమ్మా థ్యాంక్ యూ సో మచ్ నాకు నిజంగా నేను కూడా మీ ఫ్యాన్ అయిపోయాను ఇవాళ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మే దిస్ వండర్ఫుల్ ఆపర్చునిటీ అందరూ ఇక్కడున్న మా అమ్మాయిలందరూ కూడా దీపికాని ఒక్కసారి ఇన్స్పిరేషన్గా తీసుకొని ఖచ్చితంగా మీకు నచ్చిన ప్యాషనేట్ ఫీల్డ్లో క్రికెట్ అనే కాదు మీకు ఏది నచ్చితే అది దాంట్లో ఖచ్చితంగా ఎదగాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ I shit.